ఈ రోజు ఒప్పుకున్నారు కదా క్లియర్ గా, జగన్మోహన్ రెడ్డి ఓఎస్డీకి ప్రతి నెల నేను 60 కోట్లు పంపిస్తాను అని చెప్పి.
అంటే మీరు మీ అంటే అటు విజయసాయి రెడ్డిని ఏమన్నా జనరల్గా అప్రూవర్ అంటుంటారు, అంటే పోలీసులు చేస్తుంటారు, కానీ రాజకీయంగా ఏమన్నా ఇందాక ఏదో అంబటి రాంబాబు అన్నట్టు మీరేమన్నా అప్రూవర్గా మార్చుకొని అన్ని వివరాలు రాబట్టారే ముందే?
నేను ఒకటి చెప్పేదా అండి, విజయసాయి రెడ్డి గారిని అప్రూవర్ గా మేము మార్చలేదు. సమస్య అంతా ఎక్కడ వచ్చిందంటే, ఈ స్కీమ్ అంతా ముందు సెటప్ చేసింది విజయసాయి రెడ్డి. ఆయనే చెప్పినాడు కదా, నేను 100 కోట్లు ఇప్పించాను, 100 కోట్లు ఇప్పించినానని చెప్పి చెప్పినారు కదా.
ఆయన వాటా రాక బయటకు వచ్చాడంటారా?
సో ఈ స్కీమ్ స్టార్ట్ అయిపోయిన తర్వాత ఒక రూపాయి పెడితే ఏడన్నా 10 రూపాయలు 15 రూపాయలు లాభం మిగులుతుందా? ఇంత లాభం చూసి, ఇన్ని వేలాది కోట్లు డబ్బులు చూసి వాళ్ళకి మెంటల్ వచ్చేసింది. ఈ ముసలోడు విజయసాయి రెడ్డికి మనం ఎందుకు ఇవ్వాలి, ఇవన్నీ ఎంత మనం నొక్కేస్తామని విజయసాయి రెడ్డిని పక్కకు దోసేశారు. డిస్ప్యూట్ అక్కడ వచ్చింది. అక్కడ డిస్ప్యూట్ వచ్చింది కనుక ఆ బాధతో ఇప్పుడు ఇవన్నీ బయటకు వస్తున్నాయి. లేకపోతే ఆ పంచటాలు సరిగ్గా చేసుకుని ఉంటే ఇప్పుడు ఇబ్బంది వచ్చిండేది కాదు. విజయసాయి రెడ్డి ఏమన్నాడు, నాకేం తెలీదు, నేను నీతివంతుణ్ణి, తెలివైన క్రిమినల్ కసిరెడ్డి అన్నాడు. కసిరెడ్డి ఏమన్నాడు, బట్టెబాజ్ అని ఈయన అన్నాడు. ఇప్పుడు బట్టెబాజ్ కి తెలివైన క్రిమినల్ మధ్యలో సత్యహరిశ్చంద్రుల రకంగా ఇద్దరు మాట్లాడుతూ ఉండరు. సో ఇది సినిమాల కన్నా కూడా ఎక్కువ సస్పెన్స్, ఎక్కువ ఇంట్రెస్టింగ్ గా కాబోతా ఉంది. ఒక్కోటి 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 ఇన్ఫర్మేషన్ రాగానే ఇప్పుడు కింగ్ పిన్ ఈయన ఎస్టాబ్లిష్ అయిపోయింది, కింగ్ ఇప్పుడు లోపలికి పోయే పరిస్థితి రాబోతా ఉంది అని చెప్పి మాత్రం నా ఓపెనింగ్ కామెంట్స్.